హాయ్ అండి, నమస్తే అండి. RAGHUVAMSI FASHIONS గుంటూరు. సేల్స్కి అమ్ముకోవడానికంటే మన షాప్ పెట్టింది పేరండి. మార్కెట్లో రాకముందే కొత్త వెరైటీస్ వస్తే మార్కెట్ మీద డెబ్బై ఎనభై రూపాయలు రేటు తక్కువ ఉంటుంది. నూట తొంభై రూపాయల కాడి నుంచి ఎనిమిది వందలు వెయ్యి రూపాయల దాకా అప్డేట్లో ఉంటాయి మోడల్స్. మా వీడియోలు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. అమ్మటానికి కావాలంటే పెట్టింది పేరు నలభై ఏళ్ళ ఫర్మ్ అండి. ఈరోజు మొత్తం జిమ్మీచూ sarees, జిమ్మీచూ మగ్గం వర్క్, జార్జెట్ మగ్గం work, Jimmy Choo full heavy work, cut work, Jimmy Choo blouse concept, Jimmy Choo blouse concept. Rate తక్కువ మోడల్స్ కావాలండి, రేటు తక్కువలో కావాలా సూరత్లో ఇచ్చే రేటు మీకు గుంటూరులో ఇస్తా. మీరు షాపు విజిట్ చేస్తే పదివేలు కొన్నవాళ్ళు ఇరవై వేలు కొంటారు. రకాలైతే సూపర్. అన్ని వీడియోలు పెట్టాలంటే అన్ని పెట్టకూడదు, ఎందుకంటే ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి రేట్లు పెట్టి ఐటమ్స్ పెడితే సార్ వాళ్ళకి వాళ్ళు అమ్మాలి కదా, అందుకనే ఉద్దేశంతో మెయిన్ ఐటమ్స్ పెడుతుంటాము. షాపు రండి, ఇంకా రకాలు ఉంటాయి. ఓకేనా మేడం? వీడియోలోకి వెళ్ళిపోతాం.
ప్లెయిన్ చీరలు
బ్లౌజ్ కాన్సెప్ట్, ఆడపిల్లలందరూ ప్లెయిన్ చీరలు కావాలో కొంచెం మోడల్గా ఉండాలంటున్నారు. జిమ్మిచూ జార్జెట్ ఎనిమిది వందల రూపాయలు అమ్ముతున్నారండి. కనుక్కొని మన దగ్గర విచారించరండి. ఎందుకంటే పక్క హోల్సేల్ కదా, రేట్ తక్కువ అనేది మీకు కన్ఫర్మ్ చేసి చెప్తున్నా. నాలుగు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్, రెండు చేతులకు work, sequence work, thread work, plain saree, పళ్ళ చుట్టూ కుచ్చుళ్ళు. ఈ saree కూడా అండి ఇట్లా సాటిన్ లైన్స్ లాగా మోడల్గా ఉంటుందండి saree. బా అసలు బరువే లేదండి చీర, స్మూత్గా మెత్తగా ఉండి బ్లౌజు saree అంతా చాలా లుకింగ్ ఉంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇది రెండు చేతులకి ఫుల్ వర్క్ ఇస్తాడు. Sky blue colour, baby pink, pista green, lavender colour, dark gold combination, కనకాంబరం కలరు. ఎలా ఉందండి saree?
చాలా బాగుందండి saree కానీ క్వాలిటీ కానీ.
రేటు తక్కువలో అమ్ముకున్న వాళ్ళకి అందుబాటులో ఇస్తాం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా వస్తాయండి. ప్రతి బేలికి వంద వంద చీరలు వస్తాయి. స్టాక్ రెడీగా ఉంది. ఇట్లా ప్యాకెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి మనం హోల్సేల్ రేట్ ఇచ్చేస్తామండి. ఈ ఆరు కలర్స్ సెట్ వైజ్ వస్తాయండి. ఇట్లా సెట్ వైజ్గా నమ్ముతాం. సింగిల్ అంటే ఒక యాభై రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. మెయిన్ కాన్సెప్ట్ అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్కి ఇచ్చే షాప్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా నాలుగు వందల యాభై రూపాయలు. మీకు ఇమిటేషన్ కావాలా చెప్పండి, కొంచెం కొంత తగ్గిద్ది, కొద్ది క్వాలిటీ తగ్గిద్ది, ఇంకొక వంద రూపాయలు తగ్గిద్ది. అంటే మూడు వందలు మూడు వందల యాభైలో కూడా ఇమిటేషన్ ఉన్నాయి, క్లాత్ మారిద్ది. ఇదైతే ఒరిజినల్ ఫ్యాబ్రిక్, మెత్తగా భలే ఉంటుందండి quality. Pure georgette, Jimmy Choo georgette. కొత్త కలెక్షన్ అండి. ఇన్ని సూరత్ నుంచి డైరెక్ట్గా వస్తాయి. ఫుల్ హెవీ వర్క్, ఆరు వందల రూపాయలు.
ఆరు వందలు.
ఆరు వందలు. బ్లౌజ్ మొత్తం రెండు చేతులు నిండుగా ఇస్తాడండి, మొత్తం స్టోన్ వర్క్. మీరు ఎప్పుడైతే మంచి క్వాలిటీ తీసుకెళ్తారో మీ బిజినెస్ కూడా సక్సెస్ అవుతుందండి. మొత్తం embroidering work, stone work, copper work, రెండు చేతులకు ఫుల్ మగ్గం వర్క్ కూడా ఎంత తీసుకుంటారండి? ఈ యొక్క బ్లౌజే పదిహేను వందల రూపాయలు అలా తీసుకుంటారు, అవునా కాదా?
అవును అవును.
అన్నిట్లో ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మెత్తగా దూదున్నట్టుందండి. ఈ మైకా ప్రింట్ కూడా పోదండి, ఎన్నిసార్లు వాష్ చేసినా హెవీ అనమాట. ఇట్లా మిషన్ మీద ప్రెస్ అయిపోయింది.
మెత్తగా దూదునట్టుందండి క్లాత్ కూడా. ఎన్నిసార్లు వాష్ చేసినా ఏమి కాదు, saree కూడా భలే ఉందండి. పళ్ళు చుట్టూతా కుచ్చుళ్ళు, చిన్న చిన్న లవ్ సింబల్ లాగా లీఫీ ప్యాటర్న్ ఇది. కింద ముద్దగా ఎంబ్రాయిడింగ్ వర్క్, మగ్గం వర్క్ కుట్టినట్టుగా మోడల్. ఇది మొత్తం మైకా ప్రింట్ అండి, కానీ వాషబుల్. మీరు ఎప్పుడు వాడినా కొత్త చీర లాగానే ఉండదు, గ్యారంటీ క్వాలిటీ, పాడైపోయేది ఉండదు. మెటీరియల్ అయితే సెల్ఫ్ బ్రాసో స్టైల్లో మెత్తగా బాగుందండి.
అసలు ప్రింట్ అనేది పోదు.
పోదండి, అది పోదు, గ్యారంటీ అనమాట.
హ్మ్.
పెట్టుబడి తక్కువతో లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. కొద్దిగా డిఫరెంట్గా ఉండాలి మోడల్ అంటే లేటెస్ట్ కలెక్షన్ కేవలం ఆరు వందల రూపాయలు. చాలా అంటే చాలా బాగుందండి. పెద్ద చీరలు అండి, అన్ని కొలతలు కూడా పెద్ద బాగా బొద్దుగా హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి.
హ్మ్.
పార్టీ వేర్కి డిఫరెంట్గా మోడల్గా ఉంటే ఇట్లాంటి కలెక్షన్ ఇది. మనం ఇచ్చే రేటు కేవలం ఆరు వందల రూపాయలు.
ఓకే.
మగ్గం work, dark navy blue colour, పట్టురాణి colour భలే ఉందండి. పట్టురాణి కలర్, కలర్ కాంబినేషను. పచ్చి మామిడికి ఆలివ్ గ్రీను, థమ్స్అప్ నేరేడు పండు కలరు. క్యాట్లాగ్ చూడండి. రెండు చేతులకి, పళ్ళకి, షోల్డర్కి, కుచ్చుళ్ళ దగ్గర చిన్నవాళ్ళు అండి, ట్వంటీ ఇయర్స్ కాడి నుంచి డ్రెస్ అప్ అయినా కూడా స్టైలిష్గా ఉంటుంది.
సేమ్ ఓపెన్ పిక్ ఇంతే వచ్చింది. హ్మ్.
డార్క్ నెమిలి బెంజిన్ కలరు, చింతపిక్క కలర్ అంటారు, కెంపు కలర్ అంటారు. మీకు మార్కెట్ మీద వంద రూపాయలు తగ్గిస్తున్న సో సార్ మీ దగ్గర తీసుకెళ్ళిన కలెక్షన్ కూడా అన్ని సేల్ అవుతున్నాయని చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. పదివేలు కొన్నోళ్ళు మళ్ళీ రిపీట్ రిపీట్గా వస్తున్నారు.
ఓకే.
నేను కూడా హ్యాపీ అన్నమాట.
హ్మ్.
స్టాక్ తెచ్చింది తెచ్చిట్టు అయిపోతుంది. ఎంతండి రేటు? ఆరు వందల రూపాయలు.
ఇలా సెట్ తీసుకోవాలండి.
సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ రేటు వేరండి.
సెట్ ఆరు తీసుకున్న వాళ్ళకి హ్మ్.
సింగిల్ రేటు మనం మెయిన్ హోల్సేల్ కదా, హోల్సేల్ కాన్సెప్ట్కి హోల్సేల్ లెక్కగా చెప్తున్నది. మీకు ఇంకా తక్కువలో కావాలంటే నూట తొంభై రూపాయల కాడి నుంచి మా దగ్గర వెరైటీస్ ఉంటాయి. మా వీడియో ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే వీళ్ళ కొట్లు ఏమేమి ఉన్నాయి, ఎప్పుడు మోడల్స్ వస్తాయి, అన్ని వీడియోలు వచ్చేస్తాయి మీకు. ఓకేనా? హలో హాయ్, అందరూ బాగున్నారా? రీసేల్ కస్టమర్లకి మన షాప్లో చెప్పా కదా, బంపర్ బంపర్ ఆఫర్. ఐదు వందలు అంటే పెట్టుబడి తక్కువ, డబుల్ ప్రాఫిట్. మీరు ఎక్కడేం కనుక్కోండి. లక్ష్మీపతి లక్ష్మీపతి జార్జెట్స్ ఆరున్నర కొలత కేవలం ఎంతండి? ఐదు వందల రూపాయలు. ఐదు వందల అమ్మపతికి అనవసరం అండి బట్టల బేరం. రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. నాలుగు వందల చీర స్టాక్ వచ్చింది, వంద చీరలు అమ్మేసా. ఆన్లైన్లోనే కొనుక్కబ్బా. ఏముందండి క్వాలిటీ, మెత్తగా దూదున్నట్టుంది. లక్ష్మీపతి మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకుని మీరు ఫ్యాక్టరీకి వెళ్ళండి. మేము ఇచ్చే రేట్లు మీకు సూరత్లో ఫ్యాక్టరీకి వెళ్తే ఇచ్చే రేట్లు నేను మీకు ఇస్తాను. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, ఆరున్నర కొలత ఉంది, మెత్తగా భలే ఉందండి. ఇది నేను ఇచ్చే ప్రైస్ అమ్ముకున్న వాళ్ళకండి, ఏదో ఒక చీర ఇంట్లో బేరం కాదు. ఈ వీడియోలో మొత్తం ఏదైనా సార్ పదివేలు కొనుక్కుంటా, యాభై వేలు కొంటా, ఇరవై వేలు కొంటా, లక్ష రూపాయలు కొంటా అంటే ఎన్నో ఐటమ్స్ ఇవి కూడా మా షాప్ నిండిపోతాయి ఐటమ్స్. రెండు వందల యాభై వైట్ కలర్ మీద హార్ట్ బీట్ డిజైన్ అండి. లవ్ సింబల్ డిజైన్ సూపర్ ఉందండి క్వాలిటీ. నేనైతే జెన్యున్గా చెప్తానండి. మా దగ్గర కొన్నోళ్ళు వాళ్ళు హ్యాపీ, సార్ మీ కలెక్షన్ బాగుందండి, ఏ తీసుకెళ్ళి అమ్ముడు పోతుంది అంటున్నారు. కొన్ని ఐటమ్స్ అయితే వీడియోలో పెట్టక ముందే అయిపోతుంది. షాపు విజిట్ చేయండి. రఘువంశీ ఫ్యాషన్ అంటే మీ అందరికీ తెలుసు. అమ్ముకోవడానికి రేటు తగ్గించిస్తారు. ఇక ఏ షాప్కి వెళ్ళక్కల ఒక నలభై యాభై వేలు కొంటే వీళ్ళ దగ్గర ఐటమ్స్ చాలా ఉంటాయి అని చెప్పి అందరికీ noted. Red colour, black colour చూడండి, వైట్ కలర్, వైట్ మీద రెడ్, మళ్ళీ వైట్ మీద బ్లాక్. లాంగ్ ఫ్రాక్స్కి బొటిక్ వాళ్ళు తెగ వస్తున్నారు. వీడియోలో చూసుకొని పెద్ద పెద్ద సిటీస్ విజయవాడ, హైదరాబాద్, రాజమండ్రి ఎక్కడి నుంచి ఆర్డర్లు పెట్టుకున్నారు. షాప్లో వాళ్ళకి నలభై చీరలు, వంద చీరలు అలా ప్యాకింగ్లు పంపిస్తాను. ఏ చీరన్నా రెండు వందల యాభై రూపాయలు. మేడం ఒక్కసారి saree పట్టుకుంది, జెన్యున్గా చెప్ప, క్వాలిటీ ఎలా ఉంది? మెత్తగా దూదిలాగా ఉందా లేదండి? నేను చెప్పక్కర్లేదు, మీరు చెప్పండి. క్వాలిటీ బాగుందా లేదా?
ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి, చాలా బాగుంది.
ప్యూర్ జార్జెట్ అది. మీకు పొరపాటు కూడా బయట అమ్మరు. ఫ్యాబ్రిక్లో మీటర్ నాలుగు వందలు అమ్మారండి, నాలుగు వందల రూపాయలు మీటర్ అమ్మారు. అట్లాంటి క్వాలిటీ ఏదైనా రెండు వందల యాభై. సింగిల్గా ఒక చీర ఇస్తారా సార్ కొరియర్ అంటే ఇస్తాను. వాళ్ళ రేటు సపరేట్గా ఉంటుందండి. ఒక డెబ్బై రూపాయలు యాభై రూపాయలు తేడా కాదు. మెయిన్ బేసిక్ హోల్సేల్ మీరు బాగుండాలనే ఉద్దేశంతో వీడియోలో పెడతాను. రెండు వందల యాభై రూపాయలు సూపర్ ఉంది సార్. ఇదిగోండి రెడ్ కలర్. పది కావాలా, ఇరవై కావాలా, యాభై కావాలా నాకు చెప్పండి సార్. అక్క చెల్లెలు అండి ఒకటే కిట్టి పార్టీస్ కావాలా, పార్టీ కావాలా, ఒకటే కలర్ ఒక యాభై కావాలంటే రెడీగా ఇస్తాయి. ఇవ్వండి బ్లాక్ కలర్ మీద లవ్ సింబల్ డీన్ సూపర్ ఉంది మ్యాచింగ్. ఇది మనం కొనుగోలు అంటే ఇట్లా కొంటామండి. ఇదొక చీర అదొక చీర కాదు వ్యాపారం, వందల లెక్క కొంటాం, రేట్లు తగ్గించేస్తాము. ఇదిగోండి వైట్ కలర్ మీద ఎంత బాగుందో చూడండి సార్. మేడం దీని విలువ తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుందండి. ఈ క్వాలిటీలో పట్టుకోగానే ఇది మనం ఎంత అమ్మచ్చు. కొన్ని ఏరియాల్లో ఎనిమిది వందలు కూడా అమ్మారు తీసుకెళ్ళి. అసలు వీడియోలో పెట్టద్దు అంటున్నారు ఐటమ్స్, రేట్లు చెప్పొద్దు. ఐటమ్ పెట్టుకుని రేట్లు చెప్ప కానీ అది కుదరదు కదా. యాభై వేలు కొన్నవాళ్ళు అన్ని రకాలు రేటు తక్కువ ఉన్నాయి. ఇది వీడియోలో చెప్పాల్సింది మరి. కాకపోతే హోల్సేల్ బేసిక్ మనంతా ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు వ్యాపారం, వంద రెండు వందలు కాదు. హోల్సేల్ బేసిక్ అయితే రండి, రెండు వందల యాభై రూపాయలు. లవ్ సింబల్ డీను స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ అందరికీ చక్కటి లాభాలు రావాలనే ఉద్దేశంతో రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా అండి. బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.